Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో మొదటి రోజు బతుకమ్మను ఆహ్వానిస్తూ పాడుకునే పాటను పాడి వినిపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో బతుకమ్మకు సంబంధించిన ఎన్నో పాటలు, అలాగే బతుకమ్మ ఏ విధంగా పుట్టింది, బతుకమ్మను పేర్చేటప్పుడు పాడుకునే పాట, బతుకమ్మను నీళ్ళలో వదిలేటప్పుడు పాడుకునే పాట, ఇలా ఎన్నో బతుకమ్మకు సంబంధించిన పాటల యొక్క వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి.
ఆదివారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, అమ్మా నాన్నలతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. సోమవారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, అత్త మామలతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. మంగళవారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, కొడుకు కోడలుతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. బుధవారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, అక్క బావలతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. గురువారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, చెల్లె మరిదితోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. శుక్రవారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, బిడ్డ అల్లుడుతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. శనివారం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, అన్న వదినతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. ఉదయాన గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, ఊరంతా కలిసి ఉయ్యాలో, మేమెదురుకుందుము ఉయ్యాలో. మధ్యాహ్నం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, మేళ తాళాలతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. సాయంత్రం గౌరీ ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, సన్నాయి మేళంతోటి ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. ఏ వేళ వచ్చిన ఉయ్యాలో, ఏ దారిలో వచ్చిన ఉయ్యాలో, ఏ వైపు వచ్చిన ఉయ్యాలో, ఏ వైపు వచ్చిన ఉయ్యాలో. మా ఇంటిల్లి పాది ఉయ్యాలో, మేమెదురుకుందుము ఉయ్యాలో, మా ఇంటిల్లి పాది ఉయ్యాలో, మేమెదురుకుందుము ఉయ్యాలో.
ఓకే ఫ్రెండ్స్, మరెన్నో కొత్త కొత్త పాటలతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.